Ram Talk తిరిగి స్వాగతం. ఈరోజు యూనియన్ క్యాబినెట్ జమిలీ ఎన్నికల బిల్లుని ఆమోదించింది. వాస్తవానికి రెండు నెలల క్రితమే సెప్టెంబర్లోనే రామ్నాథ్ కోవింద్ రికమెండేషన్స్ని యూనియన్ క్యాబినెట్ ఆమోదించింది. ఇవాళ ఆమోదించింది ఏంటంటే పార్లమెంట్లో ప్రవేశపెట్టే బిల్లుని క్యాబినెట్ ఆమోదించింది. అది రేపు ప్రవేశపెట్టచ్చు, లేకపోతే వచ్చే వారం వచ్చే వారమే జరగవచ్చు అని అనుకుంటున్నారు. రేపు ఎల్లుండి రాజ్యాంగ సభ లోక్సభలో ఉంది, మరి రాజ్యసభలో పెడితే చెప్పలేను. సో ఏం జరుగుతుంది అనేది మనం చెప్పకపోయినా అసలు ఏమిటి ఇది జమిలీ ఎన్నికల బిల్లుకు సంబంధించి ఈ రామ్నాథ్ కోవింద్ కమిటీ సెప్టెంబర్ రెండు ఇరవై ఇరవై మూడు ఎన్నికలకు ముందే మోడీ ఈ కమిటీని అపాయింట్ చేశాడు. ఎన్నికల్లో అపాయింట్ చేయలేదు, ఎన్నికలు అయిన తర్వాత చేయలేదు. సో కమిటీ దాదాపుగా నూట తొంభై ఒక్క రోజులు సుదీర్ఘ కసరత్తు చేసింది. పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై ఆరు పేజీల నివేదికనిచ్చింది. అద్భుతమైన, అంత షార్ట్ టైంలో అంత పెద్ద రిపోర్ట్ని తయారు చేయగలిగారు. నలభై ఏడు రాజకీయ పార్టీలు స్పందించాయి. అందులో ముప్పై రెండు అనుకూలంగా బిల్లుకి ఆయన ఆయనకి అనుకూ జమిలీ ఎన్నికలకి సూత్రబద్ధంగా ఆమోదం తెలిపాయి. ఇదండి దీంట్లో ప్రధాన అంశాలు ఏంటంటే, మీకు లోక్సభకి అసెంబ్లీకి ఒకేసారి ఎన్నికలు జరగాలి. అంటే ఓటర్ లోపలికి పోలింగ్ బూత్లోకి వెళ్ళినప్పుడు లోక్సభ అభ్యర్థికి ఓటేస్తాడు, అసెంబ్లీ అభ్యర్థికి ఓటేస్తాడు. ఇది ఫస్ట్. తర్వాత ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలి. ఈ మొత్తం ప్రక్రియ వంద రోజుల్లో పూర్తి కావాల. ఓటర్ కార్డు అన్నిటికీ ఒకటే ఉండాలి. ఇక నుంచి సింగిల్ ఓటర్ కార్డు, ఈ కన్ఫ్యూజన్ ఉండకూడదు. మధ్యలో ఒకవేళ అనొచ్చు మీరు, అంటే ఒక ప్రభుత్వం ఇప్పుడు ఒక వాళ్ళు డేట్ ఫిక్స్ చేసి అపాయింటెడ్ డేట్, ఈ డేట్కి మా లోక్సభ ఎన్నికలు అయిపోవాలా, ఈ డేట్కి ప్రభుత్వం ఫామ్ కావాలా అన్నీ వాళ్ళు చెప్పొచ్చు. ఇది అమెరికాలో ఉంది, కొత్తదేం కాదు. నవంబర్ ఐదు పార్లమెంట్ ఎన్ని ప్రెసిడెంట్ ఎన్నిక జరుగుతుంది.
జనవరి ఇరవై అధ్యక్షుడు ప్రమాణ స్వీకారం జరుగుతుంది. అది ఎప్పుడు మారదు, వందల సంవత్సరాల నుంచి కంటిన్యూ అవుతుంది అమెరికాలో కూడా. సో ఇదేం కొత్తది కాదు మనం చేస్తుంది, కాకపోతే ఆ అనుభవాలను తీసుకొని మనం ఇది చేస్తున్నాం. ఇక్కడ ఒక సందేహం ఏంటంటే, మధ్యలో అవిశ్వాసం వచ్చి ప్రభుత్వం కూలిపోతే ఎలా అనేదానికి, దానికి వాళ్ళు చెప్పింది ఏంటంటే ఆ మిగతా టర్మ్ కోసమే ఎన్నికలు జరుగుతాయి అనేది. కానీ ఇది రేరెస్ట్ ఆఫ్ రేర్ అండి, అన్నీ జరగవు కదా. ఇన్ని అసెంబ్లీలు ఉంటే పార్లమెంట్ ఉంటే ఎప్పుడో జరిగిద్ది ఇది. గత మూడు మూడు సార్ల నుంచి అసలు ఈ మధ్యంతర ఎన్నికలే లేవు ఎక్కడ. పార్లమెంట్ అయితే సుస్థిర ప్రభుత్వం నడుస్తూ ఉంది. సో ఎప్పుడైనా జరిగితే కూడా దానికి ప్రొవిజన్ పెట్టారు దానికి. సో ఇదండి స్థూలంగా దీని గురించి ఇంకెప్పుడైనా ఇంకా పూర్తి వివరాలు పార్లమెంట్లో బిల్లు పెట్టి ప్రవేశపెట్టిన తర్వాత మనకి ఇంకా పూర్తి వివరాలు బాగా తెలుస్తాయి. అయితే ఇది ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే, ప్రతిపక్షాలు చెప్తున్నట్టుగా ఇదేదో కొత్తది మోడీ కావాలని తీసుకొచ్చాడు, దీంట్లో వెనకేదో పెద్ద కుట్ర ఉంది, పెద్ద ఆ పథకం ఉందనేటువంటి భావన అసలు ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కావట్లేదు. రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగాన్ని రాసిన తర్వాత జరిగినటువంటి మొదటి నాలుగు సాధారణ ఎన్నికలు కూడా జమిలీ ఎన్నికలే. యాభై ఒకటి, యాభై రెండు, యాభై ఏడు, అరవై రెండు, అరవై ఏడు నాలుగు ఎన్నికలు కూడా కేంద్ర కేంద్రానికి అట్లానే రాష్ట్ర అసెంబ్లీలకి ఒకేసారి ఎన్నికలు జరిగినాయి. దాన్ని మనం మర్చిపోవద్దు. సో కాబట్టి ఇదేదో కొత్తగా ఇవాళ తీసుకొచ్చింది అనేది మాత్రం వాస్తవం కాదు. ఇది అనేక ప్రజాస్వామ్య దేశాల్లో ఉంది. ప్రజాస్వామ్యానికి మొట్టమొదటి రిపబ్లిక్ అయినటువంటి పదిహేడు వందల డెబ్భై ఆరులోనే రిపబ్లిక్ అయిన అమెరికాలో ఆల్మోస్ట్ ఇదే సిస్టమ్. అక్కడ సిస్టమ్స్ డిఫరెంట్. అక్కడ ఏంటంటే ప్రెసిడెంట్ ఎగ్జిక్యూటివ్ అథారిటీ. సో దానికి ప్రెసిడెంట్కి ఏంటి, నాలుగు సంవత్సరాలకు ఒకసారి fixed tenure, no question of mid term. అసలు మిడ్ టర్మ్ అనేది లేదు. మధ్యలో అధ్యక్షుడు చనిపోయినా కూడా ఉపాధ్యక్షుడు అవుతాడు. ఉపాధ్యక్షుడు కూడా లేకపోతే పార్లమెంటే, అంటే యుఎస్ కాంగ్రెస్ అక్కడ మన పార్లమెంట్ లాగా వాళ్ళే అది ఎన్నుకుంటారు, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ ఎన్నుకుంటారు. కాబట్టి మధ్యంతర ఎన్నికలు లేవు. కాబట్టి ఇది కొత్తదేం కాదు. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అనుకున్న అమెరికాలో కూడా మనక మన తర్వాత అనుకో అక్కడ ఎన్నికలు లేవు, ఎన్ని మధ్యంతర ఇది ఫిక్స్డ్ టెన్యూర్ ఉంది. సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికా కాంటినెంట్లో అభివృద్ధి చెందిన దేశం ఏదైనా ఉందంటే సౌత్ ఆఫ్రికా, అక్కడ ఫిక్స్డ్ టెన్యూర్ ఉంది.
మీకు స్వీడన్లో అదే Norwegian welfare states, model states అని చెప్పుకునే స్వీడన్లో ఉంది, బెల్జియంలో ఉంది, తర్వాత జర్మన్ జపాన్ బాగా అభివృద్ధి చెందిన జర్మన్ జపాన్లో ఉంది, ఇండోనేషియా అతిపెద్ద ముస్లిం దేశమైనటువంటి ఇండోనేషియాలో ఉంది, ఫిలిప్పైన్స్లో ఉంది. కొన్ని నేను చెప్పాను మీకు. సో కాబట్టి ఇది కొత్తదైతే కాదు, ఒకటి తిరిగి తీసుకొస్తున్నాం మనం, కొత్తగా ఇంట్రడ్యూస్ చేయట్లా. మొదటి నాలుగు సాధారణ ఎన్నికలు జమిలి ఎన్నికలు ఏదైతే జరిగినాయో దాన్ని తిరిగి తీసుకొస్తున్నాం తప్పితే ఏదో కొత్త కాన్సెప్ట్ తీసుకురావట్లేదు. అప్పుడు దాన్ని రాజ్యాంగంలో దానికి ఒక సిస్టమ్ లేదు కాబట్టి ఇప్పుడు ఆ సిస్టమ్ని ఏర్పాటు చేస్తున్నారు, అంతే తేడా. కాబట్టి దీని ఇది టెస్టెడ్ ఆల్రెడీ ఇండియాలో నాలుగు సాధారణ ఎన్నికల్లో టెస్టెడ్. తర్వాత ఇప్పుడు వెళ్దామండి, అసలు మెరిట్స్ ఏంటి దీంట్లో, ఎందుకు ప్రభుత్వం తీసుకొస్తుంది? ప్రభుత్వమే కాదండి, మేధావులు కూడా దీన్ని చాలామంది యాక్సెప్ట్ చేస్తారు. దీంట్లో ఉన్న విశేషం ఏంటంటే యూసీసీ లాగా, యూనిఫామ్ సివిల్ కోడ్ లాగా ఎడ్యుకేటెడ్ క్లాసు ప్రధానంగా దీనికి మద్దతు ఇస్తుంది. కారణం ఏంటో చెప్తాను. మూడు నాలుగు అండి, మూడే ప్రధాన నాకు అనిపించిన, ఇంకా ముందు ముందు ఇంకా డిస్కస్ చేసుకుందాం. మొదట ఇప్పుడే పెట్టారు కాబట్టి దీని గురించి నాకు మూడు ప్రధానమైన అంశాలండి. అందరూ అంటున్నట్టుగా ఎన్నికల ఖర్చు ప్రధానమైన అంశం కాదండి. ప్రధానమైన అంశం అభివృద్ధికి విఘాతం, నిరంతర ఎన్నికలు ఎక్కడో చోట జరుగుతూనే ఉన్నాయండి. రెండు నెలలకు ఒకసారి ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది, ప్రభుత్వాలు ఖచ్చితమైనటువంటి నిర్ణయాలు, స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడానికి వెనకాడుతున్నాయి. ఎక్కడో చోట ఎన్నికలు ఉంటాయి కాబట్టి. ఐదు సంవత్సరాలు ఒక్కసారి ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి ఐదు సంవత్సరాల దాకా పాలసీసు, డెవలప్మెంటు, డెసిషన్ మేకింగ్ ఇది ప్రధానంగా ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయింది, ఇప్పుడు ప్రతిసారి నిరంతర ఎన్నికల ప్రక్రియ వలన అటు అడ్మినిస్ట్రేషన్ పెరాలసిస్, పొలిటికల్ పెరాలసిస్, రాజకీయ నిర్ణయాలు ఉండట్లేదు, యంత్రాంగం కూడా నిర్ణయాలు తీసుకోవట్లేదు. ఈ ఎన్నికల దీంతో చాలా బ్రేక్స్ వస్తున్నాయి. ఇది అభివృద్ధి చెందే దేశానికి ముఖ్యంగా ఏమాత్రం మంచిది కాదు. మనకి ముందు అభివృద్ధి కావాల్సినటువంటి అవసరం మనకి ఎంతో ఉంది. రెండోది అత్యంత నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఒకటి అభివృద్ధి చాలా ఇంపార్టెంట్, రెండోది సామాజిక సామరస్యం అండి. ఎన్నికలు జరిగినప్పుడల్లా చూడండి, దానితోటి రెచ్చగొట్టుకోవటాలు అన్ని రాజకీయ పార్టీలు రెచ్చగొడతా ఉంటాయి, రెచ్చగొట్టబడతారు ప్రజలు, చివరికి డివైడ్ అయిపోతూ ఉంటారు. కాకపోతే ఇది నిరంతరంగా జరగటం వల్ల ఏమైపోతుందంటే ఇంటిగ్రేషన్ జరగట్లేదు.
నేషనల్ ఇంటిగ్రేషన్కి, సొసైటీ ఇంటిగ్రేషన్కి కూడా ఐదు సంవత్సరాలకి ఎన్ని ఒక్కసారి ఎన్నికలు అనేది చాలా చాలా మంచిది. ఏదో ఎన్నికల్లో మాట్లాడుకుంటారు, మళ్ళీ ఐదు సంవత్సరాల దాకా వాటిని గురించి ఆలోచన ఉండదు. మూడోది నా పాయింట్ ఏంటంటే ఐదు సంవత్సరాలు స్థిరమైన పాలసీలు ఉంటాయండి. అది రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు. ఒక కన్సిస్టెంట్గా ఫైవ్ ఇయర్స్కి లాంగ్ టర్మ్ విజన్ తోటి పాలసీస్ తీసుకుంటారు. ఇవి మధ్యలో ఇంక ఎన్నికలు రావు కాదు కాదు ఏ ఎన్నిక ఉండదు కాబట్టి ఇది కూడా చాలా అవసరం అభివృద్ధికి. ఇది సప్లిమెంట్ అనుకోండి, ఇది కూడా. ఇవన్నీ నా దృష్టిలో ప్రధానమైన అంశాలు. మీరు అనొచ్చు ఎన్నికలు ఇంకా చాలామంది చెప్పే అవి కూడా అంశాలే. ఏంటంటే కొంతమంది ఏం చెప్తున్నారంటే ఓటర్ పార్టిసిపేషన్ పెరుగుతుందని చెప్తున్నారు. పెరగొచ్చు, ఒక అంశమే అది, నేను కాదనట్లేదు, కానీ అది ప్రధాన అంశం కాదు, నేను చెప్పినే ప్రధాన అంశాలు. రెండోది ఎన్నికల ఖర్చు తగ్గుతుంది అనేది. ఓకే, మనలాంటి పేద దేశాలకు అది కూడా అవసరమే. అయితే మనకి అంటే పేద అంటే నేను పర్ క్యాపిటా ఇన్కంలో చెప్పాను, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం కూడా లోయర్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్లోనే ఉన్నాం ఇంకా బ్రాకెట్లో. సో మనకి ఎంత ఖర్చు మిగిలిస్తే అంత మంచిది. ఖర్చే కదండి, అసలు టీచర్లు వాడుతున్నాం ఎక్కువ, ప్రభుత్వ ఉద్యోగాలు వాడతాం, లేకపోతే బ్యాంకు ఉద్యోగాలను వాడతాం. వాళ్ళ సర్వీసెస్ ఎంత ఇదైపోతున్నాయి. అది రెగ్యులర్గా ఎందుకు, అసెంబ్లీకి ఒకసారి పార్లమెంట్కి ఒకసారి ఎందుకు, మొత్తం ఒకేసారి వాళ్ళ సర్వీసెస్ వాడుకోండి. అంతేగాని ఎప్పటికప్పుడు హ్యూమన్ రిసోర్సెస్ వేస్టేజ్ అయిపోతుంది. సరే, డబ్బులు అనేది చాలామంది చాలా చెప్తున్నారు, వన్ పాయింట్ వాళ్ళ లక్ష పైగా మొత్తం ఎన్నికలన్నీ కలిపితే లక్ష కోట్లకు పైగా ఖర్చు అవుతుంది కాబట్టి అది కూడా తగ్గించే అవకాశం ఉందనేది. అది కాదు ప్రధానమైంది. ప్రధానమైంది అభివృద్ధి, సోషల్ హార్మనీ, కన్సిస్టెంట్ పాలసీస్. ఇవి నా దృష్టిలో. ఇది మనం చెప్పింది కాదండి, ఈవెన్ మనమేదో ఇవాళ మోడీ అడుగుతున్నది కాదండి. ఇది మోడీ అసలు బీజేపీ పుట్టక ముందు ఆల్మోస్ట్ అప్పుడే పుట్టిందేమో, ఎనభైలో పుట్టింది కదా బీజేపీ, ఎనభై మూడులోనే ఎలక్షన్ కమిషను సజెస్ట్ చేసింది తిరిగి జమిలి ఎన్నికలకి ఎందుకు ఆటంకం వచ్చింది, రాజ్యాంగంలో దానికి మ్యాండేటరీ లేదు కాబట్టి మ్యాండేటరీ ప్రొవిజన్స్ తీసుకొచ్చి జమిలి ఎన్నికలు పెట్టమని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎలక్షన్ కమిషన్ రికమెండ్ చేసింది. మర్చిపోవద్దు ఇది. సో కాబట్టి ఇవాళ కొత్తది కాదు ఇది. తర్వాత ఆర్థిక కోణంలో మేధావులు చెప్పేది ఏంటంటే, ఇలా గనక ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరిగేటట్టయితే జీడిపిలో ఒకటి నుంచి ఒకటిన్నర శాతం అధిక వృద్ధి ఉంటుందని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఒక ఒక శాతం అయినా కూడా చాలా, జీడిపిలో వన్ వన్ పర్సెంట్ అంటే చిన్న విషయం కాదు కదా. సో అది కూడా మన ఆ అభివృద్ధి చెందే దేశానికి చాలా అవసరం. ఇప్పుడు వద్దామండి రాజకీయ కోణం.
ఎందుకంటే నా దృష్టిలో మనం ఎక్కువ మాట్లాడుకునేది రాజకీయాలు ఎక్కువ మాట్లాడుకుంటాం. ఇటువంటివి వచ్చినప్పుడు దేశాన్ని గురించి మాట్లాడుకోవాలి. కోవిడ్ రామ్నాథ్ కోవిడ్ చక్కగా మాట్లాడాడు మొన్న మాట్లాడతా. ఇది ఆయన ఒకటి చెప్పింది ఏంటంటే, ఇది తీసుకురావాలంటే కాన్సెన్సస్ బిల్డప్ కావాలా, అంటే అన్ని పార్టీలతో చర్చించి ఒక పరస్పర అంగీకారంతో దీన్ని అమలు చేస్తే ఉత్తమం అని చెప్పి చెప్పుకొచ్చాడు. రెండోది చాలా ముఖ్యమని చెప్పాడు, ప్రతి ఒక్క పార్టీ వాళ్ళ పార్టీ ఇంట్రెస్ట్ కాకుండా జాతీయ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించండి అని చెప్పాడు. Not party interest but national interest. ఇది ప్రతి ఒక్క పార్టీ దీని గురించి ఆలోచించాలండి. మనం వాళ్ళ మీద పార్టీల మీద కూడా మనం కూడా బిల్డప్ చేయాలి, ఒపీనియన్ బిల్డప్ చేయాల్సిన అవసరం ఎందుకు ఉంది? సరే, వీళ్ళు చెప్పే పాయింట్స్ ఏంటి ప్రతిపక్షాలు అనేది ఒక్కోటి రెండు మూడు పాయింట్స్ ఎక్కువ లేవు, వాళ్ళకి పాయింట్స్ కూడా ఎక్కువ లేవు. ఏంటి చెప్తారు? ఫెడరల్ క్యారెక్టర్ దెబ్బతింటట. ఎక్కడ ఎందుకు ఈ పాయింట్ ఇప్పుడే ఎందుకు గుర్తుకొచ్చింది? రాజ్యాంగం తయారు చేసిన పెద్దలు ఫెడరల్ క్యారెక్టర్ దెబ్బతినేటట్టయితే అసెంబ్లీకి పార్లమెంటరీకి ఒకేసారి ఎన్నికలు పెట్టొద్దని నిబంధన పెట్టుండేవాళ్ళుగా. వాళ్ళు అసలు ఎప్పుడు సైమల్టేనియస్ ఎన్నికలే జరుగుతాయనేది వాళ్ళ భావన. అందుకని నాలుగు సాధారణ ఎన్నికలు రాజ్యాంగం ఆమోదించిన తర్వాత జమిలీ ఎన్నికలే జరిగినాయి కదా. సో కాబట్టి ఇది శుద్ధ అబద్ధం. ఫెడరల్ క్యారెక్టర్ దెబ్బతింటుంది జమిలీ ఎన్నికలు అనే దానికి అస్సలు రాజ్యాంగానికి సంబంధమే లేనటువంటి విషయం. ఒక విధంగా మొదటి రాజ్యాంగం ఆమోదం పొందిన తర్వాత జరిగిన ఎన్నికలన్నీ కూడా జమిలీ ఎన్నికలే కాబట్టి ఆ వాదనకి బలం లేదు. రెండోది, జాతీయ పార్టీలకి అడ్వాంటేజ్ ఉంటుంది. కొన్ని ప్రాంతీయ పార్టీలు, ముఖ్యంగా సిపిఎం లాంటి వాళ్ళు, వాళ్ళు ఎప్పుడు వ్యతిరేకంగా మాట్లాడతారు కదా. ఎక్కడ ఇది దీనికి కూడా గణాంకాలు ఎక్కడ చూపించట్ల, వాళ్ళు రాజకీయ ప్రచారానికి వాడుకుంటున్నారు తప్పితే ఏ గణాంకాలు చెప్పండి. ఉదాహరణకి హిమాచల్ ప్రదేశ్లో అసెంబ్లీలోనేమో ఒకరు కోటేశారు, ఇక్కడ ఒకరు కోటేశారు. చూడండి మీరు అన్ని అన్ని చూడండి. అసెంబ్లీ రా ఓటర్ల యొక్క చైతన్యాన్ని తక్కువ అంచనా వేయద్దు. వాళ్ళు పార్లమెంట్కి ఒకలాగా ఓటేస్తున్నారు, అసెంబ్లీకి ఒకలాగా ఓటేస్తున్నారు. అది సైమల్టేనియస్ అయినా అంతే, కాకపోయినా అంతే. అంటే వాళ్ళకి ఆ ఆలోచన పరిణితి పెరిగింది, దాన్ని మనం మర్చిపోవద్దు. అది అయినా ఇప్పటిది కాదు కదా, అది యాభై రెండు నుంచి జరుగుతున్నటువంటిదే జమిలీ ఎన్నిక. ఇప్పుడు కొత్తగా ఏదో తీసుకొచ్చి కేంద్ర జాతీయ పార్టీలకి అడ్వాంటేజ్ ఇదంతా లేనిపోని తప్పితే దీనికి ఎవిడెన్స్ లేదు. నా పాయింట్ ఇది, గణాంకాల ద్వారా ఎవిడెన్స్ లేదు. సరే, అసలు విషయానికి ఇప్పుడు వద్దామండి.
అసలు ఈ బిల్లు మోడీ తీసుకొచ్చాడు ఇప్పుడు, మరి సంఖ్యాబలం లేదు కదా, ఎలా ఆమోదం పొందుతుంది పార్లమెంట్లో? ఇది నాకు అర్థం కావట్లేదు. పద్దెనిమిది సవరణలు కావాలట. సవరణలు కావాలంటే మూడింట రెండు వంతుల మెజారిటీ లోక్సభలో, రాజ్యసభలో కావాలి. లోక్సభలోనేమో కూటమికి ఆ బొటాబొట్టి మెజారిటీ ఉంది, రాజ్యసభలో కూడా అంతే బొటాబొట్టి మెజారిటీ ఉంది. మరి అటువంటప్పుడు మూడింట రెండు వంతుల మెజారిటీ లేకుండా ఈ బిల్లు పెట్టడంలో ఉద్దేశం ఏంటి? ఓకే, ఖచ్చితంగా చెప్పగలను, ముందుగా దీన్ని జేపీసీకి రిఫర్ చేస్తారు కాబట్టి కొన్నాళ్ళు టైం దొరుకుతుంది మోడీకి. జేపీసీకి రిఫర్ చేస్తారు, జేపీసీలో చర్చలు జరుగుతాయి. పార్టీలతోనే కాకుండా ప్రతి రాజధానికి వెళ్ళి, ప్రతి అసెంబ్లీ రాష్ట్ర ప్రతి రాష్ట్రానికి వెళ్ళి చర్చలు జరుగుతారు. మేధావులతో కూడా చర్చలు జరిపేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదొక పాయింట్. సమయం దొరుకుతుంది. సో ఇప్పుడు వెంటనే అర్జెంటుగా ఈ బిల్లు ఆమోద ఆమోదానికి వెళ్ళదు. సో కాబట్టి మోడీకి ఇప్పుడు ఇమీడియట్గా థ్రెట్ ఏం లేదు అది ఆమోదించకపోతే. మరి లాంగ్ రన్లో అయినా ఎలా ఆమోది ఎలా ఆమోదం పొందుతారు? రెండే ఆల్టర్నేటివ్స్. ఒకటే, సంఖ్యాబలం పెరగాలి. అంటే సంఖ్యాబలం పెరగాలంటే రెండే దీనికి. ఒకటి, పార్టీలు, ఇప్పుడున్నటువంటి పార్టీలు ఈ చర్చల ద్వారా కాన్సెన్సెస్కి రావాలి, అంగీకారం తెలపాల, అది జరిగిద్దా? రెండోది, ఆ పార్టీల్లో ఉన్న ఎంపీలు ఇటువైపు ఏమైనా వస్తారా? మాన్యూరింగ్ చేస్తాడా మోడీ? ఇంత చేసినా కూడా మూడింట రెండు వంతులు వచ్చే మాన్యూరింగ్ జరగదండి నాకు తెలిసి. కాబట్టి ఒకే ఒక ఆల్టర్నేటివ్ ఏంటంటే పార్టీల్ని కన్విన్స్ చేసుకోవటం. ముఖ్యంగా ఇందుట్లో ఒకటి పాజిటివ్ ఆస్పెక్ట్ ఏంటంటే, కాంగ్రెస్ ఏం చెప్పింది అంటే, కాంగ్రెస్ మేము దీనికి వ్యతిరేకం జమిలీ ఎన్నికలకి, కానీ చర్చకు సిద్ధం అంది. ఇది నా దృష్టిలో చాలా positive. Let us discuss and debate on this issue. ఇది ఇంతవరకు నాకేమీ లేదు, కానీ అసలు మరి ఎలా కన్విన్స్ చేసుకుంటాడు, ఎలా ఇది చేసుకుంటాడు అనేది ఇప్పుడు చెప్పలేం. ముందు ముందు మోడీ వ్యూహం ఏంటంటే అనేది మనకి తెలియట్లేదేమి. సో ఆయన వ్యూహాలు మన మనకెవరికి అందనంత ఎత్తులో ఉంటాయి కాబట్టి ఏం జరుగుతుందో వేచి చూడటం తప్పితే మనకి ప్రత్యామ్నాయం లేదు ప్రస్తుతానికి. ముందు ఇది it is a ఇది ఆరంభం మాత్రమే, it is a developing story, let us wait and see. ఇది నాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.